జై శ్రీరామ్.
హరే కృష్ణ. గురువుగారు, భగవద్గీతలో ఒక శ్లోకం గురించి తెలుసుకుందామనే ఆలోచనతోని మీ ముందు ఉంచుతున్నాను. ఆ శ్లోకం ఏమిటంటే, ప్రథమో అధ్యాయమునందు నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా అని ఈ శ్లోకం యొక్క వివరణిస్తే తెలుసుకుందాము అని ఆలోచన.
జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. ఒక అద్భుతమైనటువంటి గీతా శ్లోకాన్ని గురించి మీరు వివరణ ఇవ్వమన్నారు. భగవద్గీతకు ఈ శ్లోకం బీజం. ప్రతి మానవుడు కూడా జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఒక సందేహాస్పదమైన పరిస్థితిని ఎదుర్కొంటాడు. ఈ ప్రపంచం వలన మనం ఏం సాధిస్తున్నాము, మన జీవితంలో మనం దేనిని కోల్పోతున్నాము? ఇక్కడ అర్జునుడు, హే కృష్ణ, నన్ను కౌరవులతో యుద్ధం చేసి రాజ్యాన్ని సంపాదించమని చెప్తూ ఉన్నావు. నాకసలు యుద్ధం చేయాలని లేదు. హే కృష్ణ, నకాంక్షే విజయం కృష్ణ నచ రాజ్యం సుఖాని చ కిం నో రాజ్యేన గోవింద కిం భోగైర్జీవితేన వా కిం భోగైర్జీవితేన వా. హే కృష్ణ, నకాంక్షే విజయం, విజయం నకాంక్షే, రాజ్యం నకాంక్షే, సుఖాని చ నకాంక్షే. హే గోవింద, రాజ్యేన అస్మాకం కిం ప్రయోజనమస్తి, భోగైః జీవితేన వా అస్మాకం కిం ప్రయోజనమస్తి. మనకు ఈ యుద్ధంలో విజయాన్ని సాధించటం వలన ఏం ప్రయోజనం? ఇవన్నీ ఈ ప్రపంచంలో ప్రయోజనాలన్నీ కూడా తాత్కాలికమే కదా. ప్రపంచంలో ప్రయోజనాలన్నీ కూడా కాలగర్భంలో కలిసిపోయేవే కదా. వీటి కోసం మనం ఎందుకు ప్రయత్నం చేయాలి? ఈ లోకంలో బిచ్చమెత్తుకొని బ్రతకడం మంచిది యుద్ధం చేయడం కంటే, ఒకళ్ళతో పోరాటం చేయడం కంటే, హక్కుల కోసం పోరాటం చేయడం కంటే బిచ్చమెత్తుకొని బ్రతకడం మంచిది కదా. ఈ రక్తపాతం అంతా ఎందుకు అంటూ ఉన్నాడు.
ఇక్కడ శ్రీకృష్ణ భగవానుడు ఏమంటున్నాడంటే, మనిషి జీవించినంత కాలం తన యొక్క విద్యుక్త ధర్మాన్ని, తన కర్తవ్యాన్ని నెరవేర్చాలి. ఆ విధంగా తన కర్తవ్యాన్ని నెరవేర్చకపోతే కూడా తప్పే అవుతుంది. ఎందుకంటే మనల్ని మనం కించపరచుకోవడం కూడా అపరాధమే. ఇతరుల యొక్క ప్రయోజనం కోసం మనల్ని మనం కించపరచుకోవడం, మనం కష్టాలు పడటం, మన హక్కులు సాధించకపోవటం, అది కూడా భగవంతుని దృష్టిలో అపరాధమే, అది కూడా నేరమే. కాబట్టి ధర్మసమ్మతంగా మనం ఈ భూమి మీద ఇహలోక సౌఖ్యాలను అనుభవించాలి, పరమాత్మ ప్రాప్తి కోసం ప్రయత్నించాలి. ఇహము పరము రెండూ కూడా మానవుడికి అవసరమే. ఇహానికి చెడిపోయినా మనం ఆ పరమాత్మ కోసం ప్రయత్నం చేయలేము. కాబట్టి ఇహలోక సుఖము, పరమాత్మ ప్రాప్తి, ఈ రెండింటికి కూడా భగవంతుడు సమానమైన ప్రాధాన్యం ఇచ్చేసి అక్రమంగా కాకుండా, అధర్మంగా కాకుండా, న్యాయసమ్మతంగా మనం పొందవలసిన ప్రయోజనం కోసం, మన హక్కులు మనం సాధించడం కోసం తప్పకుండా మనం ప్రయత్నం చేయవలసిందే, మన విద్యుక్త ధర్మాన్ని నెరవేర్చవలసిందే. ఆ విధంగా చేయకపోవడం కూడా అది పాపమే అని భగవంతుడు మనకు భగవద్గీత ద్వారా సందేశం ఇస్తున్నాడు. ఈ విధంగా మీరు భగవద్గీత శ్లోకానికి చక్కటి వివరణ నాతో చెప్పించినందుకు మీకు కూడా కృతజ్ఞతలండి.
ధన్యవాదాలండి. అడిగినందుకు, చెప్పినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా వివరణ బాగా వివరంగా ఇచ్చారు. అడిగిన ప్రశ్న దానికంటే ఎక్కువ వివరణ ఇచ్చి మమ్మల్ని మున్ముందుకు నడిపించినందుకు చాలా ధన్యవాదాలు.